జాయినింగ్ స్పీడప్, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి బొకే అందిస్తున్న సీఎం రేవంత్, పక్కన డిప్యూటీ సీఎం బట్టి, మంత్రులు కోమటిరెడ్డి, శ్రీధర్ బాబు అంటూ. ఇక ఎందుకోసం అంటే నిన్న RRR సౌత్కి జాతీయ హోదా ఇవ్వండి అని చెప్పి RRR సౌత్కి జాతీయ హోదా అడుగుతా ఉన్నారు. సో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని 6 లేన్లుగా విస్తరించండి, ఇప్పుడు 4 లేన్గా ఉంది, సో దాన్ని 6 లేన్గా విస్తరించమని చెప్పి హైదరాబాద్ విజయవాడ హైవే గురించి అడుగుతా ఉన్నారు. సో కేంద్ర మంత్రికి గడ్కరీకి ముఖ్యమంత్రి రిక్వెస్ట్ ఇచ్చిండు. అయితే ఇక్కడ చూడండి, చేరికలకు ఏఐసీసీ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్, చేరికలను కూడా మీరు స్పీడప్ చేసుకొని చేర్చుకొని అయిపోతుందని చెప్తా ఉన్నారట. సంస్థాగతంగా ఇది తప్పనిసరి, లేదంటే ప్రధాన ప్రత్యర్థికి అడ్వాంటేజ్, అసంతృప్తి అలకలను డీల్ చేయాలి, పార్టీ సీనియర్ లీడర్ల ప్రయారిటీ తగ్గించొద్దు, పీసీసీకి హైకమాండ్ నుంచి సూచనలు, పార్టీలో చేరబోయే లీడర్ల జాబితా అధిష్టానానికి, అసెంబ్లీ సెషన్ లోపే మరో 11 మంది హస్తం గూటికంటూ మరో 11 మెంబర్స్ 11 మంది రెడీగా ఉన్నారు. ఆ 11 మంది పేర్లు నేను కూడా గతంలో చెప్పిన, సో వాళ్ళందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళందరూ కూడా చేరడానికి సిద్ధంగా ఉన్నారు. అసలు పార్టీ మారనే మారరు అనుకున్న వాళ్ళే వచ్చిన తర్వాత అరే వీళ్ళు ఎట్లా మారుతారు, కడియం శ్రీహరి మారుతాడా అనుకున్నారు అందరూ కూడా ఆయన చెప్పిన ముచ్చట్లు విన్నాక. అట్లనే కేకే జనరల్ సెక్రటరీ ఉన్నటువంటి కేకే మారుతాడా అని అనుకున్నారు అంత అవకాశం ఇచ్చినాక. మొన్న రీసెంట్గా జగిత్యాల సంజయ్ జాయిన్ అయినప్పుడైతే అందరూ ఇంకా ఆగమైపోయారు, అసలు సంజయ్ ఎట్లా జాయిన్ అవుతాడు, కల్వకుంట్ల కవితకు అత్యంత సన్నిహితుడిగా పేరుందే, 2 సార్లు టికెట్ ఇప్పించుకున్నారే, ఆడ బీఆర్ఎస్లో ఎవరికి నచ్చినా నచ్చకపోయినా కల్వకుంట్ల కవిత కోసమే ఆ టికెట్ కేటాయించినటువంటి kcr ఆయన పోతానని కూడా కలలో కూడా ఊహించలేదట, సో అలాంటప్పుడు ఆయన పోయిందంటే ఇంకా ఏమున్నదని చెప్పి ఇక్కడ ఇంకో 11 మంది సిద్ధంగా ఉన్నారని లిస్టే చెప్పారు. ఇక్కడ ఆ లిస్ట్ ఆల్రెడీ నేను రాసిన గతంలో కూడా, మళ్ళీ కూడా చెప్తా. హైదరాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలే 7 మంది ఉన్నారు, 7గురు ఉన్నారు. ఆ 7గురు తర్వాత మిగిలిన వాళ్ళు జిల్లాలలో ఉన్నారు. ఓవరాల్గా 11 మంది పోతా ఉన్నారు. సో సంప్రదింపులు, లేటెస్ట్ స్టేటస్ పై రేవంత్ వివరణ, bjp ని కంట్రోల్ చేయడానికే పక్కా వ్యూహం అంటూ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ లోకి చేరికలు మరింత ముమ్మరం కానున్నాయి. ఇందుకు ఏఐసీసీ నుంచి గ్రీన్ సిగ్నల్ లభించింది. ప్రస్తుత పరిస్థితుల్లో చేరికలు తప్పవని అభిప్రాయానికి వచ్చిన అధిష్టానం ఇక గులాబీ పార్టీకి చెందిన మరికొందరు ఎమ్మెల్యేలను చేర్చుకోవాలని పీసీసీకి సూచించినట్టు సమాచారం. తాజాగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ని పార్టీలో చేర్చుకోవడంతో mlc jeevan reddy తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆయనకు తోడుగా కొందరు సీనియర్లు సైతం రేవంత్ తీరును తప్పుపడుతూ అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం విపక్ష ఎమ్మెల్యేలను పార్టీలో ఎందుకు చేర్చుకుంటున్నామనే విషయంపై అధిష్టానానికి వివరించడంతో అందుకు ఏఐసీసీ పెద్దలు కూడా సానుకూలంగా స్పందించినట్టు సమాచారం. అంటే ఈయనను సైలెంట్ చేసి పంపించేసారు జీవన్ రెడ్డిని. నువ్వు ఎమ్మెల్యే గెలవకపోతేవి, ఎంపీ గెలవకపోతేవి, ఇక నీ ప్రభ తగ్గింది, అనవసరంగా జగిత్యాల ఉన్న ఇజ్జత్ పోగొట్టుకోకని చెప్పి వాళ్ళు సీరియస్ అయినట్టుగానే కనిపిస్తా ఉంది. ఇక్కడ రేవంత్ రెడ్డికి అవకాశం ఇచ్చి ఇంకా నువ్వు చేర్చుకో, ఇంకా కావాలనుకుంటే ఎంతమందినైనా చేర్చుకో అని చెప్పి క్లియర్గా అవకాశం ఇచ్చిండ్రు. సో గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండ్రు అని చెప్పడానికి వార్త. సో చేరికలకు మా పార్టీ డోర్స్ ఓపెన్, పాత నేతలకు ప్రాధాన్యత తగ్గకుండా చూసుకుంటాం. సంజయ్ చేరికపై జీవన్ రెడ్డి ఫీల్ అయ్యారు. పిసిసి చీఫ్ బాధ్యతలు మార్పుపై అధిష్టానానికి స్పష్టమైన అవగాహన, మీడియాతో స్టేట్ ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి అంటూ ఇక స్టేట్ ఇన్ఛార్జ్ అయినటువంటి దీపదాస్ మున్షి చెప్పినటువంటి మాట, ఇక చేరికలకు మా పార్టీలో డోర్లు ఓపెన్ చేసినాం, ఇంకా ఎవరైనా రావచ్చు అని చెప్పి సిద్ధమైపోయినరు. ఇంకా ఇట్లా చూస్తే ఏమనిపిస్తుంది అంటే ఇక రాజకీయాలు ఇంకేమైనా ఉన్నాయా, చెప్పటంకన్నా సిగ్గుండాలి, వినటంకన్నా ఇజ్జత్ ఉండాలి అన్నట్టు అయిపోయింది. ఎవరైనా సరే రావచ్చు అని చెప్పి ఇట్లా డోర్స్ ఓపెన్ చేసినాం అన్నాక అసలు నేనేమంటా అంటే వీళ్ళకు ప్రజలు అవకాశం ఇచ్చారు, 64 సీట్లు ఇచ్చి, 64 63 సీట్లు ఇచ్చి గెలిపించి మీరే ప్రభుత్వంలో ఉండండి అని చెప్పిన తర్వాత ఇక్కడ ఒక భారీ స్కెచ్ ఒకటి ఉంది. అసలు ప్లాన్ ఏందో నేను చెప్తా. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ముచ్చట నేను చెప్తా, కారణం ఏంటిదో కూడా చెప్తా. చేరికలకు రీజన్, చేరికలు చేర్చుకోవడానికి వీళ్ళు ఒకే ఒక ప్లాన్ చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో బీజేపీతోని ప్రాబ్లం రాకుండా చూసుకోవడానికి చూస్తూ ఉన్నారు వీళ్ళు. ఎందుకు చెప్పాలా, ఇక్కడ చూడండి, వీళ్ళకు 63 సీట్లు ఇచ్చి కాంగ్రెస్ని గెలిపిస్తే ఇక్కడ బీజేపీకి 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అట్లే బీజేపీకి మొన్న 8 మంది ఎంపీలు గెలిచారు. సో ఇక్కడ ఈ పరిస్థితి చూస్తూ ఉంటే కాంగ్రెస్కి ఇక్కడ బీఆర్ఎస్ ఎక్కడైతే 39 మంది సీట్లు గెలుచుకున్నారో, 39 ఎమ్మెల్యేలు గెలిచారు కదా. సో ఈ 39 మందిలా ఇందులోంచి ఎవరైనా ఇటు పక్క బీజేపీకి వెళితే, బీజేపీలో కనుక జాయిన్ అయ్యే అవకాశం ఉంటే కాదు, ఉంది కాబట్టి ఇంకొక ప్రయత్నం ఏముందంటే ఈ బీఆర్ఎస్ ఎల్పీని పూర్తిగా బీజేపీలో విలీనం చేయడం ఉత్తమం అనే ఫీలింగ్కి kcr వచ్చినట్టు కనిపిస్తా ఉంది. ఎందుకు చెప్తా నేను, ఒక పక్క కవిత అరెస్ట్ అయిపోయి 3 నెలలు అవుతా ఉంది, బయటికి రావట్లేదు. ఇంకో పక్క ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా kcr మెడకు చుట్టుకుంది. ఇంకో పక్క ధరణిలో జరిగినటువంటి అక్రమాల గురించి హరీష్ రావు కావచ్చు, లేదంటే కాళేశ్వరం సంబంధించి కావచ్చు. సో ఇట్లా ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్, ఇట్లా గొర్రెల స్కాము, ఇట్లా ఒక్కొక్క స్కామ్ ఒక్కొక్క పేరు వస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ కలిపి మా కుటుంబాన్ని పూర్తిగా జైల్లోనే పెట్టే పరిస్థితి జరుగుతుంది. అలాంటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎమ్మెల్యేలంతా ఒకరొక్కరుగా ఆల్రెడీ ఇక్కడికి 4-5 పోయారు కదా. సో ఇట్లా పోవడంతో పాటు రేపు పొద్దున 11 మంది పోతే కూడా ఇంక ఇక్కడ మిగిలేది 15-20 మంది ఉన్నప్పుడు రేపు ఇంకా సమస్య వస్తుంది. అనవసరంగా ఉన్న వాళ్ళని పంపించే కంటే ఇట్లా వదులుకునే కంటే ఇదంతా కలిపి ఎల్పిని చక్కగా బీజేపీలో గనక విలీనం చేసుకుంటే అన్ని రకాలుగా మేము సేవ్ అవ్వచ్చు అనే ఒక భావనకు kcr వచ్చినట్టుగా కనిపిస్తా ఉంది. అవే చర్చలు జరిగినాయని చెప్తా ఉన్నారు. వాటికి సంబంధించి మనం ఏం చేద్దాం భవిష్యత్తులో, రాబోయేది బీఆర్ఎస్ పరిపాలన వస్తుంది, మళ్ళీ మనం ఆ ప్రభుత్వం వస్తుంది అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఇలాంటి ఆప్షన్ ఒకటి వెతుకుతా ఉన్నారు. ఎందుకోసం అంటే ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళడంతో పాటు ఇక వాళ్ళన్నింటి నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది. ఒకటి, congress ఎట్లయినా ఈ దాడి, congress దాడిని తట్టుకోలేని పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఉన్నది. సో బీఆర్ఎస్ అసలు స్కెచ్ ఏంటంటే ఎక్కడ bjp ఇక్కడ ఇక్కడ టార్గెట్ చేసి ఈ రాష్ట్రంలో బలమైన ప్రతిపక్ష పాత్ర పోషించే అవకాశం ఉంటుంది. వీళ్ళ నుంచి తట్టుకోవాలి వీళ్ళ దాడిని అంటే ఇక్కడ నుంచి చేరితే వచ్చేటువంటి బలం ఇంకా పెరుగుతుంది. సో అలాంటి సందర్భంలో కాంగ్రెస్కి చాలా దెబ్బ అవుతుంది. కాబట్టి ఇప్పుడే ఉన్న వాళ్ళందరినీ కూడా ఇటువైపు చేర్చుకుంటే ఇక్కడ వీక్ చేయొచ్చు, ఇక్కడ వీళ్ళు ఎంతమంది ఉన్నారో అంతనే ఉంచొచ్చు, భవిష్యత్తులో bjp మాత్రమే మాకు ప్రత్యామ్నాయం అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకంటే bjp తలుచుకుంటే ఈ బీఆర్ఎస్ని విలీనం చేసుకునే అవకాశం ఉంటుంది, వాళ్ళు లాక్కుంటారు, అది ఏదైనా జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఆ కేసులకు కావచ్చు, ఆ భయానికి కావచ్చు. సో ఇలాంటి పరిస్థితులలో ఇక్కడికి వచ్చే కంటే వీళ్ళని ఇక్కడే చేర్చుకుంటే వీళ్ళు బయటపడవచ్చు, రేపు పొద్దుగల ఏ సమస్య ఉండదు, అనవసరంగా రిస్క్ అవుతుంది మాకనే భయంతో ఈ ఆలోచన చేస్తుంది congress. అందుకే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వేటాడి వేటాడి మరి బంజరు తోటల బర్లను కట్టేసుకున్నట్టు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తెచ్చుకొని జాయిన్ చేసుకుంటా ఉన్నారు. సిగ్గు లేకుండా డైరెక్ట్గా ఓపెన్ కూడా చేస్తామని చెప్తా ఉన్నారు. డోర్లు ఓపెన్ చేసినాం, ఇక ఎవరైనా రావచ్చు, ఎవరైనా వచ్చి చేరొచ్చు మా పార్టీలో అని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ దీనికోసం మాత్రమే వాళ్ళు ఆ ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు పక్క వీళ్ళు కావచ్చు, congress కావచ్చు. సో అందుకే ఇక్కడ ఇగో ఐక్యంగా పనిచేయాలన్న హైకమాండ్, పార్టీ లీడర్లు కేడర్ చాలా ముఖ్యం. చేరికల సమయంలో స్థానిక లీడర్ల అభిప్రాయాలు తీసుకోవాలి. ఇదే విషయాన్ని కేసీ వేణుగోపాల్కు వివరించా జీవన్ రెడ్డి. జాతీయ ప్రధాన కార్యదర్శితో భేటీ అయిన తర్వాత ఇగో జాతీయ ప్రధాన కార్యదర్శితో భేటీ అయిన తర్వాత అలక వీడిన ఎమ్మెల్సీ అంటూ అలక వీడిండట. నేడు హైదరాబాద్కు రేవంత్ రెడ్డి వస్తుండట. అట్లే ఈ ఐక్యంగా పనిచేయాలని చెప్పిరట. అలక వీడడంతో అన్ని సద్దుమణిగినట్టు కనిపిస్తుంది, కానీ ఇది నివురు కప్పిన నిప్పు లెక్క ఉంటుంది, ఏ రోజైనా బయటకు వస్తుంది. ఎందుకంటే పార్టీల సంవత్సరాల తరబడి అంటే దశాబ్దాల తరబడి కష్టపడి పనిచేసి ఆ నియోజకవర్గానికో లేకపోతే ఆ జిల్లాకో పెద్ద దిక్కుగా ఉండి రాష్ట్రంలో అత్యున్నత స్థాయిలో పనిచేసినటువంటి నాయకులని కన్సిడర్ చేయకుండా, అక్కడ ఉన్నటువంటి నాయకులతో మాట్లాడకుండా, చర్చించకుండా అట్లా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటే డెఫినెట్గా అది ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు కాకపోతే ఒక 6 నెలలకి లేకపోతే సంవత్సరానికి బయటపడనాడు బయటపడుతుంది, ఆ రోజు ఎక్కువ అవుతుంది ఇబ్బంది. సో ఇవాళ అలక ఇప్పుడు సరే, ఇప్పుడు అలక తీరింది అనేది ఏం ప్రాబ్లం లేదు ఇప్పుడు. సో అలక వీడిండు అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు, కానీ లోపల లోపల ఇంకా అది అట్లనే ఉంటుంది. నాకు చెప్పకుండా ఎట్లా జాయిన్ చేసుకుంటాడు అనేదాన్ని డెఫినెట్గా మనసులో పెట్టుకుంటాడు. అది ఏ రూపకంగా బయటకు వస్తుంది, ఆ రోజు మనమే చదువుతాం ఆ వార్త కూడా.